ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైలాడ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మన దేవుని వాక్యంలో నుంచి మనం చూసుకున్నట్లయితే బండైనా క్రీస్తు, అది దేవుని వాక్యంలో నుంచి కీర్తన గ్రంథము 40 అధ్యాయం 2వ వచనంలో, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. ఇక్కడ మనం చూసినట్టయితే నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి అనేకమైన కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు మనకు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ చూసినట్లయితే దొంగ జిగటగల దొంగ ఊబి. జిగటగల అంటే ఇంతకుముందు పూర్వకాలంలో ఊబీలు అనేటివి ఉండేటివి అండి. ఊబిలో పడిన వాళ్ళు లేయడం అనేది వాళ్ళ సొంత శక్తితో లేయలేరు, కానీ ఎవరైనా అంతకన్నా మించిన శక్తి ద్వారా వాళ్ళ పైకి లేవనెత్తచ్చు. అదేవిధంగా మనం ఇక్కడ ఆత్మీయంగా మనం అర్థాన్ని మనం చూసుకున్నట్టయితే, మనం ఎప్పుడైతే మనం పాపం అనే ఒక జిగటగల ఊబిలో మనం కూరుకుపోయామంటే మనం ఆ పాపంలోంచి బయటికి రావడం అనేది అసంభవం, అసాధారణం. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభుని యేసుక్రీస్తు ద్వారా మనకు విడుదల ఉందండి. ఎవరైతే ప్రభువుని నమ్ముకుంటారో, విశ్వసించినట్లయితే అయితే దేవుడు తప్పకుండా జిగటగల యొక్క దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుంటల నుండి మనల్ని లేవనెత్తి క్రీస్తు అనే బండ మీద మనం నిలబెడతాడండి. క్రీస్తు అనే బండ మీద మనం నిలబెట్టినప్పుడు మనము స్థిరంగా పునాది కలిగి ఉంటాం, స్థిరంగా మనం పరిశుద్ధ జీవితం కలిగి ఉంటాం, స్థిరంగా మనం నీతిమంతులంగా మనం ఉంటాము. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మత్తయి రాసిన సువార్త 16 అధ్యాయము 18 వచనం చూసినట్లయితే, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదువు, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను మీతో చెప్పుచున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది క్రీస్తు తన సంఘాన్ని పేతురు ప్రకటించిన సత్యమైన యేసుక్రీస్తు అనే బలమైన పునాది మీద నిర్మించాడని దీనికి సూచన, దీనికి అర్థము. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఏ శక్తి జయించలేడండి. ఏ శక్తి కానీ ఏ ఆయుధం కానీ ఇక్కడ జయించలేరు. ఎందుకంటే క్రీస్తు బండ మీద ఇక్కడ కట్టబడింది కాబట్టి. మనం అదే విధంగా మనం వాక్యం చూసినట్టయితే మత్తయి రాసిన సువార్త 16 అధ్యాయము 18 వచనంలో, మరియు నీవు పేతురువి బండ మీద నా సంఘమును కట్టుదువు అన్నాడు. సంఘాన్ని మనం కట్టేది క్రీస్తు అన్న బండ మీద అండి. పాతాళ లోక ద్వారంలో నా ఎదుట నిలువ అంటే ఏ ఏ ఏ శక్తి కానీ ఏ బలం కానీ జయించలేదండి. ఎందుకంటే క్రీస్తు అన్న బండ మీద గట్టిగా ఉంది కాబట్టి దాన్ని ఎవరు కూడా అపహరించలేరు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయము 24వ వచనంలో చూసినట్లయితే, కాబట్టి ఈ నా మాట విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండెను. 25 వచనంలో చూసినట్లయితే 7వ అధ్యాయము మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 25 వచనంలో, వాన కురిసెను వరదలు వచ్చెను కానీ విసిరిన ఆ ఇంటి మీద కట్టెలు కానీ దాని పునాది మీద కానీ వేయబడిన గనక అది పడలేదు. ఇక్కడ మనం చూసినట్టు క్రీస్తు అన్న బండ మీద ఈ యొక్క ఇక్కడ కట్టబడినదండి. క్రీస్తు బండ అనేది క్రీస్తుకు సూచనగా సాదృశ్యంగా ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే మనము ఈ లోకంలో ఉన్నాం కాబట్టి అనేకమైన శ్రమలు కష్టాలు వస్తాయండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మనం క్రీస్తు అన్న బండ మీద ఉన్నాం కాబట్టి సాతాను మనల్ని ఏమి కూడా చేయలేడండి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా కానీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అనారోగ్యాలు వచ్చినా కానీ క్రీస్తు అనే బండ మీద ఉన్నాం కాబట్టి మనల్ని ఏ యొక్క సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ, సాతాను యొక్క ప్రభావం కానీ మనం ఏం కూడా చేయలేమండి. అదేవిధంగా 1 కొరింథీ 10వ అధ్యాయము 4వ వచనంలో, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి. ఎలా అనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది తాగిరి, ఆ బండ క్రీస్తే. ఇక్కడ మనం చూసుకుంటే ఇది క్రీస్తు తన సంఘాన్ని పేతురు ప్రకటించిన సత్యమైన యేసుక్రీస్తు అనే బలమైన పునాది పై నిర్మించడం జరిగినది. ఇక్కడ మనం ఏ శక్తి కానీ ఏ ఆయుధం కానీ ఇక్కడ జయించలేరండి. ఎందుకంటే క్రీస్తు అనే బండ మీద ఉన్నాం కాబట్టి, క్రీస్తు అనే బండ మీద ఇక్కడ నిర్మించబడినది కాబట్టి ఇక్కడ ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరండి. అపోస్తలుడైన పౌలు ఇజ్రాయెల్ను అరణ్య ప్రదేశంలో ప్రయాణము ప్రసిస్తూ వారు మోషే ద్వారా బాప్తిసం పొంది ఆత్మ సంబంధమైన ఆహారాన్ని పానీయాన్ని ఎలా పొందితిరో వివరిస్తూ ఆత్మ సంబంధమైన బండ అనగా క్రీస్తు అనే బండ మీద ఇక్కడ స్పష్టంగా చెప్పబడినది. క్రీస్తు అనే బండ మీద మన పానీయం, ఆహారం, ఆత్మీయ పానీయము, ఆత్మీయ ఆహారాన్ని మనం భుజించామండి. ఇక్కడ 1 కొరింథీ 10:4 వివరించబడినది. అదేవిధంగా మనం చూసుకుంటే సంఖ్యాకాండము 20 అధ్యాయము 11 వచనంలో మోషే నాయకత్వంలో ఇజ్రాయెల్ ప్రజలను నడిపిస్తున్నాడండి. అప్పుడు మోషే తన చేయి చెత్తి 2 మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. ఇక్కడ మనం చూసినట్టయితే సమాజమును పశువులను త్రాగిరి. బండ లోపల ఏముందండి? ఏముండదండి, గట్టిగా ఉంటుంది. ఒక పదార్థం, గట్టి పదార్థం. దోమ లోపల నుంచి నీళ్లు వచ్చినట్లు మనం చూస్తున్నాము. ఇప్పుడు కూడా ఉందండి. అట్లాగే నీరు కొండలో నుంచి, ఆ నీరు బండలో నుంచి ఊరుతున్నాయండి. దేవుడు అసలుకి ఫస్ట్ ఆయన సృష్టిలో అద్భుతం అండి. బండలో నుంచి నీళ్ళు రావడం అనేది అద్భుతం కాదండి. బండలో ఏముందండి? ఏమి లేదండి. రాయి అండి, అది గట్టి పదార్థం అండి. రాయలో నుంచి నీళ్ళు వస్తున్నాయండి. అంటే మనం వివరించలేం, వర్ణించలేం. దేవుడికి సమస్తం సాధ్యమే. లేని వాటిని ఉన్నవాటిగా చేసేది మన దేవుడు అండి. అదేవిధంగా మోషే దేవుడిని అడుగుతాడండి, నీ మహిమను నాకు చూపించావంటే నా మహిమను చూసి నువ్వు బతకలేవు, కానీ నా చేయ నా వెనక చూసి నువ్వు నన్ను వెనక భాగం చూస్తావంటే మోషేని ఒకరోజు అదేవిధంగా ఆయన మహిమను చూడడానికి ఎంతో ప్రయాస కలిగి ఉన్నాడండి మోషే. మోషే ఆయన దేవుణ్ణి, ఒక దేవుడు ఏమంటా అంటే నన్ను చూసి బతకలేవు, నా వెనక భాగం చూస్తావని అంటే, ఇక్కడ మనం వాక్యం చూసినట్లయితే యోహాను సువార్త 1వ అధ్యాయము 18 వచనంలో, ఎవడనూ ఎప్పుడునూ దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మున నా అద్వితీయ కుమారుని ఎందే కుమారుని ఆయనను బయలుపరిచెను. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనం దేవుణ్ణి చూడాలన్నా చూడలేమండి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా మనం చూడాల్సిందే.
అదే జరిగింది ఇక్కడ కూడా. మోషే కూడా అదే జరిగిందండి. మోషేని కూడా ఆయన చూడాలని, దేవుని చూడాలన్నా కానీ ఆయన చెయ్యి అడ్డం పెట్టిన తర్వాత వెనక భాగం చూసినట్లు మనం చూస్తున్నాము. అంటే దేవుని మనం సమీపించలేమండి. ఆయన అగ్ని ఉన్నాడు, ఆయన వివరించలేము, వర్ణించలేము. ఆయన ఎంతో గొప్ప దేవుడు అండి. ఆయన మనం వివరించే అంత యోగ్యత లేదండి మనకు. ఆయన ఎంతో గొప్ప దేవుడు అండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆయన సమీపింపరాని తేజస్సులో ఉన్నాడండి, అంత మహిమతో ఉన్నాడండి. ఆయన మోషేకి ఆయన ఇండైరెక్ట్గా ఆయన మహిమను చూపించినట్టు మనం చూస్తున్నామండి. అక్కడ బండ సందులో నుంచి మనం చూస్తున్నాం. ఆ బండ క్రీస్తు ప్రభువుకు సాదరంగా వస్తుంది. మనం క్రీస్తు ప్రభు ద్వారానే మన తండ్రి ఎదుకు వెళ్తాం. ఇక్కడ వాక్యం చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మన తండ్రి ఎదుకు వెళ్తున్నాం, కానీ ఇంకొక మార్గం లేనేది లేదండి. ఆయనే మార్గము, జీవము, సత్యం. ఆయన ద్వారానే మన తండ్రి ఎదుకు వెళ్తాం, కానీ ఇంకొక మార్గము లేనే లేదండి. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 15వ వచనంలో తాపకరమైన పాములను తేళ్లను కలిగి ఎడారైన నీళ్ళలేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యంలో ఆయన నిన్ను నడిపించెను, రాతి బండ నుండి నీకు నీళ్లను తెప్పించెను. ఇక్కడ మనం చూసినట్లయితే తాపకరమైన పాములను తేళ్లను కలిగి ఎడారిలో నీళ్లు ఎక్కడ దొరుకుతాయండి? ఎడారిలో నీళ్లు అంతా కూడా ఎడారి, ఇసుక. అప్పటికి ఇక్కడ మనం చూసినట్లయితే ఎడారిలో కూడా దేవుడు నీళ్ళు ఇవ్వగలడండి. అంటే దేవుడికి సమస్తము సాధ్యమే అండి. ఎన్ని శ్రమలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుడిలో మనం ఉంటే ఎవరు ఏం చేయలేరండి. ఇక్కడ కూడా అదే జరిగింది. తాపకరమైన పాములను తేళ్లను కలిగినా కానీ దేవుడు భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికి కూడా దేవుడు విడిపిస్తాను అంటున్నాడు. దేవుడుకి అసాధ్యం అంటే ఏది లేదండి, సమస్తం కూడా సాధ్యమే తండ్రి. ఆయన ఏదైనా చేయగలడు, ఏదైనా ఇవ్వగలడు. ఆయనకు అసాధ్యం అంటే ఏది లేదు. కాబట్టి దేవుడు మనల్ని పోషించగలడు, దీవించగలడు, నడిపించగలడు. దేవుడి వాక్యం దీవించిన గాక. ప్రార్థన. పరలోకమందు మా తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ సమయంలో ఉదయకాలన ప్రత్యేకంగా ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరంతా ఆశ్రయించండి, దీవించండి, కాపాడండి. ఈ దినమంతా ప్రభా కృపాక్షంతో నడిపించండి. వాక్యం నీరుగట్టి ఫలింపచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.